హాయ్ అండి, ఈరోజు వీడియోలో బ్లౌజ్ స్టిచ్చింగ్ చూపిస్తాను. ముందు వీడియోలో బ్లౌజ్ కటింగ్ అయితే చూపించాను. ఇప్పుడు వచ్చేసి మనం సైడ్కి మనకు కొన్ని అతుకులు పడతాయన్నమాట. అందుకని ఫస్ట్ లైనింగ్ క్లాత్కి తర్వాత ఒరిజినల్ క్లాత్కి వేద్దాము. ఇలా స్టిచ్ వేసిన తర్వాత ఖచ్చితంగా ఒక టాప్ స్టిచ్ అయితే వేసుకోవాలి. తర్వాత ఇలా ఓపెన్ చేసేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి, ఇలా వీడియోలో చూపించినట్టు. ఇది అయిపోయిన తర్వాత రెండో హ్యాండ్ కూడా అంతే. ఈ రెండో హ్యాండ్ కూడా మనకి చంక దగ్గర అయితే అతుకు పడుతుంది. ఇలా పెట్టేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. నాలుగు వైపులా వస్తాయండి మనకి అతుకులు అనేవి. ఇది కూడా అయిపోయింది. ఇది కూడా ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇటు సైడ్ కూడా అంతే, ఇలా మొత్తం కూడా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత ఫ్రంట్ పార్టు ముందు ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని రెండింటిని గమ్ పెట్టి జాయిన్ చేశానండి. ఫస్ట్ వచ్చేసి మెయిన్ డాటు షోల్డర్కి తినగా, తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాటు, ఆ తర్వాత మెయిన్ డాట్ని పట్టేసుకుని చంక వైపుకి ఇలా నేను వీడియోలో చూపి. బ్యాక్ పార్ట్ కూడా అంతేనండి, సేమ్ నడుము దగ్గర ఈక్వల్గా ఉండాలి, షోల్డర్కి తినగా ఉండాలన్నమాట. ఇలా కరెక్ట్గా పట్టేసుకుని ఇలా తిన్నగా కుట్టు వేసేసుకోండి. రెండో సైడ్ కూడా అంతేనండి, ఇక్కడ ఇలా కరెక్ట్గా పట్టేసుకోండి. ఇలాగా ఇలా కరెక్ట్గా పట్టేసుకుని షోల్డర్కి తిన్నగా వేసేసుకోండి, సరిపోతుంది. తర్వాత రెండో పార్ట్ కూడా అంతే సేము, ఇలా కరెక్ట్గా పట్టేసుకుని షోల్డర్కి తిన్నగా వేసేసుకోండి. ఇక్కడ కూడా అంతే, మెయిన్ డాట్ని పట్టేసుకుని చంక వైపుకి, ఓకేనా. తర్వాత వచ్చేసి షేప్ బెల్ట్ అండి. ఈ షేప్ బెల్ట్ కూడా కింద ఒరిజినల్ క్లాత్ పైన లైనింగ్ క్లాత్ అనమాట. ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టండి. కింద ఒరిజినల్ క్లాత్ అయినా లైనింగ్ క్లాత్ అయినా ఏదైనా ఒకటేనండి. ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. వెళ్ళిపోయిన తర్వాత ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలాగా మళ్ళీ క్లోజ్ చేసుకుని ఇంకో కుట్టు అయితే వేసేసుకోండి. ఇలా మొత్తం కూడాని. ఇది కూడా అయిపోయింది. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. దీన్ని తీసి పక్కన పెట్టేద్దాం. రెండోది కూడా అంతేనండి. ఏ షేప్ అయితే మీకు సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టాలన్నమాట. ఇలా వీడియోలో చూపించినట్టు ఇలా స్ట్రైట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ అంతా కూడా కట్ చేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. మళ్ళీ కార్నర్కి ఇంకో కుట్టు అయితే వేసేసుకోండి. ఇలా కార్నర్కి ఎగస్ట్రా ఉన్న క్లాత్ని అంతా కూడా కట్ చేసేసుకోండి మొత్తం.
ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని అంతా కూడా నీట్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి షేప్ బెల్ట్ ఒకటేమో అడుగు భాగంలో వస్తుంది, ఇంకోటి వచ్చేసి పైన వస్తుంది అనమాట. ఇలా కుట్టిన తర్వాత ఇలా ఓపెన్ చేసుకుని ఒక లేయర్ వదిలేసుకుని మనం ఫోల్డింగ్ చేసి కుట్టుకోవాలి. ఈ ఎగస్ట్రా ఉన్న లేయర్ని ఇలా ఫోల్డ్ చేసుకుంటూ స్టిచ్ వేస్తే ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ అయితే రెడీ అయిపోతుంది. ఇలా స్ట్రైట్గా ఇక నీట్గా ఇలా కట్ చేసేయండి. ఇప్పుడు వచ్చేసి రెండోది కూడా అంతే, ఒకసారి పైన వస్తుంది ఒకసారి కింద వస్తుంది అని చెప్పాను కదా, ఇది రెండోది అనమాట. ఇలా లోపలికి ఇలా ఫోల్డ్ చేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఈ ఎగస్ట్రా ఉన్న లేయర్ని ఇలా ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. ఇలా ఫోల్డ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా మొత్తం కూడా ఈ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇప్పుడు ఎడమ చేతి వైపు కాజా పట్టి, కుడి చేతి వైపుకి ఉక్సు పట్టి అయితే వస్తుంది. నేను మూడించుల వెడల్పుతోటి లైనింగ్ క్లాత్ తీసుకున్నాను. మన దగ్గర క్లాత్ ఉంటే ఒరిజినల్ క్లాత్ కూడా తీసుకోవాలి, లేదంటే లైనింగ్ క్లాత్తోనే అడ్జస్ట్ అవ్వాలి. అలా అని చెప్పేసి లైనింగ్ క్లాత్ లేదని చెప్పేసి ఒరిజినల్ క్లాత్ మాత్రం వేయకూడదు, పీలుకుపోతుంది అనమాట. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా ఇలా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలా పట్టేసుకుని స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసుకుని ఇలా కుట్టుకుంటూ వచ్చేసేయండి. మళ్ళీ ఇలా ఓపెన్ చేసుకుని ఇదంతా కూడా డబుల్ ఫోల్డింగ్ చేసేయాలన్నమాట. ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇటు కూడా మన వైపు కూడా అంతే అయిపోయింది. ఇప్పుడు ఉక్సు పట్టి కుట్టే ముందు కాజా పట్టి మీద పెట్టుకుని చెక్ చేసుకోవాలి కరెక్ట్గా వచ్చిందా లేదా. నాకైతే కరెక్ట్గా వచ్చేసింది. ఒకటిన్నర ఇంచు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్ అయితే తీసేసుకున్నానండి. లైనింగ్ క్లాత్ తీసుకోవాలి ఉక్సు పట్టీకి. ఒకటిన్నర ఇంచు వెడల్పు ఉండాలండి. సో దీనిపైన ఇలా పెట్టేసేయండి. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టండి. ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ వేసుకుని లోపలికి ఇలా ఫోల్డ్ చేసేసేయండి. ఈ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా డబుల్ ఫోల్డ్ చేసుకుని రఫ్ ఇచ్చేసేయాలి. ఇలా మొత్తం కూడాని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసేయండి. ఇలాగా సరిపోతుంది. ఇటు సైడ్ కూడా అంతే. ఇప్పుడు ఒక దాని మీద ఒకటి పెట్టి చెక్ చేయండి కరెక్ట్గా వచ్చిందో లేదో. నాకైతే కరెక్ట్గా వచ్చేసిందండి ఇదంతానే. ఇంకోండి ఇక్కడ కొంచెం కట్ చేసేయండి ఏమైనా ఉంటే. బ్యాక్ పార్ట్ కూడా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ఏం చేయాలంటే ఇలా సగానికి ఫోల్డ్ చేసుకుని దీనిపైన మనకి ఫ్రంట్ పార్ట్ పెట్టుకుని ఏమైనా ఎక్కువ తక్కువ వచ్చిందా పట్టీకి ఎంత అయితే ఖర్చు కావాలో అంత ఉంచుకుని మిగతాది కట్ చేసేయండి. ఇప్పుడు ఈ కూర ఉన్న క్లాత్ని తీసుకోండి. తీసుకుని జాయిన్ చేసేసుకోండి పొడుగు ఏమైనా తక్కువైతే. ఇక్కడ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా కట్ చేసుకోండి. ఒకటి పావు ఉంటే సరిపోతుంది, ఎక్కువ ఉన్నా బాగోదు. దీనిపైన ఇలా పెట్టేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టండి. అంటే వెనకాల రెండు డాట్లు వేసాం కదా మనం అక్కడ అనమాట. ఇక్కడ ఒక చిన్న ఫ్రిల్లు ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. కట్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇలా ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలా మొత్తం కూడాని ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. నడుము దగ్గర కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇలాగా స్టిచ్ చేసిన తర్వాత నడుము లూజ్ ఒకసారి మార్కింగ్ వేసుకోండి. నడుము లూజ్ కూడా మార్కింగ్ వేసుకోండి. ఇలాగ కరెక్ట్గా బ్యాక్ది బ్యాక్ది ఫ్రంట్కి ఫ్రంట్ వచ్చేటట్టు ఇలా ఒక మార్కింగ్ వేసుకుంటే సరిపోతుంది. తర్వాత వచ్చేసి ఉక్సు పట్టి ఉక్సు పట్టి వైపుకి, కాజా పట్టి కాజా పట్టి వైపుకి ఇక్కడ, తర్వాత కాజా పట్టి కాజా పట్టి వైపుకి చూసుకోండి ఇక్కడ. తర్వాత వచ్చేసి షోల్డర్స్ని జాయిన్ చేసుకుందాం. ఇన్విజిబుల్ పైపింగ్ అయితే వేస్తున్నానండి. అది కూడా ఇప్పుడు షోల్డర్ దగ్గర కరెక్ట్గా స్టిచ్చింగ్ వేసుకుని మళ్ళీ కొంచెం స్లోప్ ఇవ్వండి. షోల్డర్ వైపుకి కాకుండా నెక్ వైపుకి ఇవ్వాలి. డీప్ నెక్లకేమో నెక్ వైపుకి ఇవ్వాలి. అదేవిధంగా మనకి షోల్డర్ దగ్గర వాటికి స్లోప్ ఇవ్వాలంటే బోట్ నెక్లకి అనమాట. అయితే ఇప్పుడు నేను హెమ్మింగ్ మెథడ్లో ఇన్విజిబుల్ పైపింగ్ వేస్తున్నానండి. నేను కావాలంటే సపరేట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. సో మీరు ఏం చేస్తారంటే పైపింగ్కి ఎలాగైతే క్రాస్ క్లాత్ తీసుకుంటున్నారో అలా తీసుకోండి. పైపింగ్ వేయాల్సిన క్లాత్ క్రాస్గా ఉన్నా పర్లేదు, స్ట్రైట్గా ఉన్నా పర్లేదు, ఎందుకంటే ఇది వచ్చేసి హెమ్మింగ్ మెథడ్ కాబట్టి. ఇలా క్రాస్గా ఇలా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా ఇలా కట్ చేసుకోండి. ఒక పీస్లో ఉన్న క్రాసు ఇంకో పీస్లో ఉన్న క్రాస్ని ఆపోజిట్లో పెట్టేసుకోండి. ఇలా నీట్గా ఒక పీస్లో ఉన్న క్రాసు ఇంకో పీస్లో క్రాస్ని పెట్టేసుకుని స్టిచ్ వేసేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇలాగా ఇక్కడ ఇటు సైడ్ కూడా అంతే. ఇప్పుడు ఇలా రెడీ అయిన తర్వాత మనం ఎంతైతే పొడుగు కావాలో అంత తీసుకుని మిగతాది కట్ చేసుకోవాలి. ఎక్కువ ఉంటే మళ్ళీ మనకి టైం వేస్ట్, క్లాత్ వేస్ట్ అండి. మళ్ళీ క్లాత్ దేనికి పనికిరాదు కాబట్టి మనం చెక్ చేసుకోవాలన్నమాట. దీనికన్నా ఒక వన్ ఇంచ్ ఎక్కువ తీసుకోండి, సరిపోయింది నాకైతే. నెక్స్ట్ వీడియో చెప్తాను మీకు ఎలా చేసుకోవాలి ఏంటనేది. ఇప్పుడు నేను ముందుగా రెడీ చేసుకున్న హ్యాండ్స్ ఉన్నాయి కదా, దీన్ని ఇలాగ స్టిచ్ వేసేస్తున్నానండి. అంటే కరెక్ట్గా షోల్డర్ కుట్టు దగ్గర పెట్టుకుని ఫస్ట్ మన వైపు కుట్టు వేసుకోవాలి. తర్వాత ఆపోజిట్లో పెట్టేసుకుని మళ్ళీ ఇంకొక స్టిచ్ అయితే వేసేసుకోండి ఇలాగా. ఇలా మొత్తం కూడా అంతే. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్.
ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయిపోయిందండి ఇది కూడా. రెండో సైడ్ కూడా అంతే, కరెక్ట్గా ఇలాగా షోల్డర్ కుట్టు ఉంటుంది కదా, అక్కడ మిడిల్లో పెట్టేసుకోండి. ఇలా మిడిల్లో పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. మన వైపుకి ఫస్ట్ ఇలాగా, మళ్ళీ ఆపోజిట్లో పెట్టేసుకుని మళ్ళీ ఇంకొక స్టిచ్ ఇలా మొత్తం కూడా పాదం నుంచి డిఫరెన్స్ ఉండాలి, పీల్కుపోతుంది లేకపోతే. ఎందుకంటే అదంతా కూడా మనకి హ్యాండ్స్ అనేవి బాడీకి సపోర్ట్ అనమాట. అక్కడ కానీ మీరు ఏమైనా లూజ్ కుట్టడాలు లేదంటే టైట్ కుట్టడాలు చేస్తే మాత్రం పోతుంది. ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి ఇలాగా. ఇప్పుడు సైడ్ జాయింట్ చేసేద్దాం. బ్యాక్ పార్ట్ నుంచే చేయండి సైడ్ జాయింట్, ఫ్రంట్ పార్ట్ నుంచి చేయకూడదు. ఫస్ట్ వచ్చేసి హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు బ్యాక్ పార్ట్ నుంచే ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. హ్యాండ్ లూజు ఫస్ట్, తర్వాత ఆర్మ్ లూజు, తర్వాత నడుము లూజు. నడుము లూజు ఆల్రెడీ మనం మార్కింగ్ వేసుకున్నాం. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు కూడా మనం కటింగ్లో మార్కింగ్ వేసుకున్నాం. కానీ స్టిచ్చింగ్ చేసేటప్పుడు మళ్ళీ మార్కింగ్ వేసుకోవాలి. ఏమైనా మనం ఖర్చులు ఎక్కువ తక్కువ తీసుకున్నా కూడా ఇక్కడ కవర్ అయిపోతుంది అనమాట. ఇలాగా ఇక్కడ కూడా అంతే, ఇలాగా ఇలాగా నడుము దగ్గర కూడా అంతే. ఇక్కడ కొంచెం ఫోల్డ్ అయిపోయింది, నడుము దగ్గర కూడా అంతే. ఇక్కడ కరెక్ట్గా ఈక్వల్గా ఉండాలి, స్ట్రేట్గా స్టిచ్ వేసేయండి. తర్వాత ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్చెస్ వేసేసేయండి ఇలాగా. ఇంకో కుట్టు, తర్వాత పక్కన ఇంకో కుట్టు ఇలాగా. తర్వాత సైడ్కి ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి ఈ కార్నర్కి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. రెండో సైడ్ కూడా అంతే, హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. హ్యాండ్ లూజు ఇక్కడ రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత ఆర్మ్ లూజు ఇక్కడ కూడా అంతే, ఇక్కడ నడుము దగ్గర, తర్వాత ఇంకో కుట్టండి, తర్వాత ఇంకొక స్టిచ్, సైడ్ కూడా ఇంకొక స్టిచ్ వేసేయండి ఈ సైడ్కి.
ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. అంతేనండి. చూసారు ఎంత బాగా రెడీ అయిపోయిందో. నెక్ పైపింగు నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. బ్లౌజ్ కటింగు, స్టిచ్చింగ్ రెండు కూడా పోస్ట్ అయిపోయినట్టే. Thank you for watching. Bye friends.